ఈ రీల్ మీకు మళ్ళీ కనబడకపోవచ్చు, సేవ్ చేసుకోండి. 2 రోజుల్లో లారీ డ్రైవర్ Dhwajasthambham మానులను తిరుమలలోని అలిపిరి ఘాట్ రోడ్డుకు తీసుకుని వచ్చాడు. అలిపిరి ఘాట్ రోడ్డు ప్రవేశం దగ్గర ఒక్కసారి లారీ దిగి తిరుమల కొండవైపు చూశాడు. తర్వాత ప్రసాద్ గారి దగ్గరికి వచ్చి, నా జీవితంలో అత్యంత ప్రమాదకరమైన డ్రైవ్ చేయబోతున్నాను సార్. అత్యంత బరువైన పొడవైన Dhwajasthambham మానులు ఉన్న ఈ 16 చక్రాల లారీని ఈ ఏడుకొండల ఘాట్ రోడ్డుపై ఎక్కడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకుండా కొండ మీదకి తీసుకెళ్లాలి. కానీ ఎన్ని రోజుల్లో లారీని కొండ ఎక్కించగలనో చెప్పలేను. ఇది నా జీవితంలో ఎప్పుడూ చేయని ఒక పెద్ద సాహసం. ఇది ఒక సవాలుగా తీసుకుంటున్నాను. మధ్యలో బండరాళ్లు విరిగిపడవచ్చు, పిట్టగోడలు కూలిపోవచ్చు అన్నాడు. బండలు విరిగిపడినా పిట్టగోడలు కూలిపోయినా నిన్ను ఏమీ అనము అని ప్రసాద్ గారు అభయమిచ్చారు. డ్రైవర్ ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకుని తిరుమల కొండపైకి ప్రయాణం మొదలుపెట్టాడు. అక్కడి నుండి మలుపు తిరిగినప్పుడల్లా ఒక్కో ప్రమాదం జరుగుతూ ఉంది. ఒక మలుపులో Dhwajasthambham మానులు కొండకు తగిలి బండరాళ్లు దొర్లిపడుతున్నాయి. మరో మలుపులో 16 చక్రాల ఆ లారీ టైర్లు తగిలి లోయ వైపున్న పిట్టగోడ కూలిపోయింది. కొన్ని చోట్ల లారీ సగానికి సగం లోయ అంచు దాటి ముందుకు వెళ్లి ఆగిపోయేది. ఏ క్షణంలోనైనా లారీ కింద పడిపోవచ్చు అనిపించేంత ప్రమాదం అది. 75 అడుగుల Dhwajasthambham మానులతో 16 చక్రాల భారీ లారీతో తిరుమల ఘాట్ రోడ్డుపై డ్రైవర్ చేస్తున్న ఈ భయంకరమైన ఫీట్లు చూసి వెనక కార్లలో ఉన్న TTD ఈవో ప్రసాద్ గారు, ఇంజనీర్లు భయంతో వణికిపోయారు. అలా ఎన్నో ప్రమాదాలు, సాహసాలతో సాగిన ఆ లారీ ప్రయాణం మొత్తానికి పూర్తి అయింది. ఎన్ని రోజులు పడుతుందో తెలియదు అనుకున్న ఆ పనిని ఆ డ్రైవర్ కేవలం 55 నిమిషాల్లో పూర్తి చేసి మానులను తిరుమల కొండపైకి చేర్చాడు. కానీ అసాధ్యం అనుకున్న ఆ మహత్తర కార్యాన్ని వెనక నుండి నడిపి సుసాధ్యం చేసిన శక్తి ఏంటి? ఆ డ్రైవర్ చేసిన సాహసానికి PVRKPrasad తదితరులు ఆనంద ఆశ్చర్యాలతో మునిగిపోయారు. ఆ లారీ తిరుమల కొండ చేరగానే కొత్త Dhwajasthambham కోసం ఎదురుచూస్తున్న భక్తులు భక్తి పార్వస్యంతో Govinda Govinda అని అరవగా తిరుమల కొండ Govinda నామస్మరణతో మార్మోగిపోయింది. లారీ డ్రైవర్ స్వామివారికి ఇంత గొప్ప సేవ చేసే అవకాశం లభించడం నా అదృష్టం అని ఆనందపడుతూ ఒక్క నయా పైసా కూడా రవాణా ఛార్జీలు తీసుకోలేదు. మొత్తానికి Dhwajasthambham మాను తిరుమల కొండపైకి చేరింది. కానీ ముఖమండపం కప్పు పడగొట్టకుండా దానిని Dhwajasthambham ఉండాల్సిన గుయ్యలో నిలపడం మరో సవాలు. మరి కొత్త Dhwajasthambham ప్రతిష్టాపనకి తిరుమల ప్రధాన ముఖమండపం కప్పు పడగొట్టారా? Dhwajasthambham పునాదిలో నిధి కోసం తవ్వకాలు జరిపినప్పుడు ఏం దొరికింది? ఏ రహస్యం బయటపడింది? ఆ అద్భుతాన్ని తదుపరి భాగంలో చూద్దాం. ఇప్పటి వరకు విడుదలైన రీల్స్ను మన పేజీలో చూడండి. అలాగే తిరుమలలో మీకు జరిగిన అద్భుతాలను కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. పూర్తి కథను Dasubhashitam యాప్ని డౌన్లోడ్ చేసుకుని NahamKartaHariKarta శ్రవణ పుస్తకంలో ఉచితంగా వినండి.